తెలంగాణ రాష్ట్రంలో 12,1200 పైచిలుకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీ లోపట ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో సుమారు 70% సర్పంచ్లు గెలుపొందడం జరిగింది. 12,000 లోపట ఒక డబుల్ డిజిట్ కూడా పరిమితం కాని బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖతమైపోయింది, కాంగ్రెస్ పార్టీ లేదు, మా పార్టీ ఉన్నదంటే మరి ఎందుకు గెలుతలేదు? ప్రజలు ఓట్లేయాలి కదా, ప్రజలు ఆదరించాలి కదా మిమ్మల్ని, భారతీయ జనతా పార్టీని. ఏమైంది ఈరోజు? ఏం చేస్తారు మీరు? భారతీయ జనతా పార్టీ ముసుగు లోపట మహాత్మా గాంధీ ఉపాధి హామీకి సంబంధించిన పేదవాళ్ళకు సంబంధించింది, భారతదేశంలో ఉన్న వారికి తిండి లేని వారికి, పని లేని వారికి ఉపాధి హామీ ద్వారా పని కల్పించి కూలి దినాలు ఇచ్చి ఆ కుటుంబాల ఆదుకునే ఒక ఉపాధి హామీ పథకాన్ని కూడా రద్దు చేసే ఒక దురాలోచనతో ఇలా నరేంద్ర మోడీ పోతుండు. ఇలా రాజ్యాంగాన్ని రద్దుపరుస్తా అని చెప్పి అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని, రిజర్వేషన్ హక్కులు రద్దుపరుస్తా అని చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని దేశంలో ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో నమ్ముతారండి? ఇదంతా పగటి కలలు తప్ప ఏం లేదు. ప్రజలతో కలిసిపోయి ప్రజాపాలన లోపట ప్రజల వద్ద ఉంటాం మేము. ఇలా మేము ఎలక్షన్లప్పుడు ప్రజల దగ్గరకు వచ్చిన జై శ్రీరామ్ అని కూడా జెండాలు వేసుకొని ఓట్లాడేటోళ్ళం కాదు మేము. దేవుని జై శ్రీరామ్ మొక్కుతాం, జై హనుమాన్ మొక్కుతాం, ప్రజలకు సేవ చేస్తాం మేము. ఇది మా పాలసీ. ఇది రాహుల్ గాంధీ యొక్క ఆలోచన విధానం అది. ఇలా దేవుని మొక్కుతాం, దేవుని ఆరాధిస్తాం మేము. మీ అందరికంటే ఎక్కువ దేవుని ఆరాధిస్తాం కాంగ్రెస్ పార్టీ దేశంలో. కానీ మీరు ఒకరు దేశం రాష్ట్రం మొత్తంలో కూడా ఒక 2% కూడా మీకు ఓట్ బ్యాంక్ లేని గ్రామాల్లో గెలవనటువంటి దుస్థితిలో మీరు ఉండి ఇలా భారతీయ జనతా పార్టీ ముసుగులోపట కాంగ్రెస్ పార్టీని అనడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 2029 కూడా రెండోసారి ప్రభుత్వంలోకి ప్రజలు ఆదరించే విధంగా మేము పనులు చేస్తాము.